రైతులు తమ పంట పొలాల్లో వ్యవసాయ వ్యర్థాలని తగులబెట్టడం వల్ల తమ పంట పొలాలకు తామే నష్టం చేసుకున్న వారు అవుతున్నారు. ఇలా వ్యవసాయ వ్యర్థాలను కాల్చివేయకుండా దాన్ని బయోచార్గా కన్వర్ట్ చేయడం వల్ల తమ పొలాలకు ఎరువుల్ని అందించే అవకాశం ఉంది. దాంతోపాటు వాతావరణ కాలుష్యాన్ని కూడా నివారించే అవకాశం ఉంది. అలాంటి వ్యవసాయ వ్యర్థాలని బయోచార్గా కన్వర్ట్ చేస్తున్న ఒక ప్లాంట్ మనకు కట్టంగూరు ఎఫ్పిఓ సమీపంలో ఏర్పాటైంది. ప్రస్తుతం మనం తపోవనం అనే ఒక బయోచార్ ప్లాంట్ క్షేత్రంలో మనం ఉన్నాం. ఆ ప్లాంట్ ఎండి చైతన్య గారు మనతో ఉన్నారు. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. చైతన్య గారిని అడిగి బయోచార్ ప్లాంట్ని ఈ ప్రాంతంలో పెట్టడానికి కారణం, అదేవిధంగా ఈ ప్రాంత రైతులకు ఏ విధంగా మేలు జరుగుతుందన్న అంశాలని అడిగి తెలుసుకుందాం. నమస్తే చైతన్య గారు. సో మీరు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడనే బయోచార్ ప్లాంట్ని తపోవనం పేరు మీద స్టార్ట్ చేయడానికి ఉన్న రీజన్ ఏంటి?
ఫస్ట్ బయోచార్ అనగా ఏంటి అంటే it's a charcoal in a natural way. అంటే ఈ ప్రాజెక్ట్ ఉపయోగాలు రెండు, ఒకటి క్లైమేట్కి ఉంటుంది, ఒకటి అగ్రికల్చర్కి ఉంటుంది. మన ఏ వ్యర్థానికైనా ఏ వ్యర్థాన్నైనా యూజ్ చేసుకొని మనం బయోచార్గా టర్న్ చేయొచ్చు.
ఓకే,
ఫస్ట్ మేము స్టార్ట్ పెట్టింది టెండర్ కోకోనట్తో ట్రై చేసాం, అంటే కొబ్బరి బోండంతో వచ్చిన వ్యర్థం.
అవును అవును,
మా కంపెనీ బెంగళూరు నుండి బెంగళూరు నుండి కంపెనీ.
ఓకే
సో అక్కడ టెండర్ కోకోనట్ ఎక్కువ, అక్కడ టెండర్ కోకోనట్తో మేము టెస్ట్ చేసాం, అంత చేసాం, మంచి రిజల్ట్స్ ఉన్నాయి, అంత గుడ్. కానీ ఓవరాల్గా ఇంపాక్ట్ యాంగిల్ ఆలోచిస్తే ఎక్కడ ఎక్కువ అగ్రి వేస్ట్ని కాల్చేస్తున్నారు అని ఆలోచిస్తే తెలంగాణలో పత్తి కట్టె, ప్యాడీ కానీ మిగతాది కానీ ఏదో దానికి వెళ్తుంది, పశుగ్రాసానికి కానీ దానికి దీనికి.
ఓకే, అవును, ఓకే, అవును, ఫాడర్కి వెళ్తుంది, అవును,
పత్తి కట్టె మాత్రం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పక్కాగా కాల్చేస్తున్నారు.
ఓకే, కాల్ చేస్తాను,
దీనివల్ల ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పెరుగుతుంది.
అవును
మనం అనుకుంటున్నాం ఓన్లీ సిటీస్ లైక్ ఢిల్లీ దానిలోనే పొల్యూషన్ ఉందని, కాదు.
అవును,
ఈ వ్యర్థాలు కాల్చినప్పుడు రూరల్ ఏరియాలో కూడా అదే ప్రాబ్లం ఉంటుంది.
ఓకే,
ఇక్కడ ఒక నల్గొండ అంటే ఓల్డర్ నల్గొండ, కంబైన్డ్ నల్గొండ ఒక్క డిస్టిక్లోనే ఐదున్నర లక్షల నుంచి ఆరు లక్షల ఎకరాలు ఉంది. సో పత్తి.
పత్తి, అవును
సో సంవత్సరానికి ఆరు లక్షల ఎకరాలు కాల్చేస్తున్నారంటే ఎంత వాయు కాలుష్యం ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు.
అవును, ఓకే
సో దాంట్లో ఈ ప్రాజెక్ట్ మేము ఆరు వేల ఎకరాల నుంచి ఏడు వేల ఎకరాల నుంచి వస్తున్న పత్తి కట్టెను సేకరించి దాన్ని చిన్న ముక్కలుగా చేసి దాన్ని ఈ ప్రాసెస్ అంటే బయో పైరాలసిస్ ప్రాసెస్ అంటారు.
ఓకే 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 ఓకే, అవును, పైరోలిసిస్, అవును,
పైరాలసిస్ ప్రాసెస్ అంటే ఏంటి అంటే వేడి చేయడం, ఆక్సిజన్ లేని చోట వేడి తీయడం, జీరో oxygen లెవెల్లో మనం హీట్ చేయడం, బట్ not burning.
so zero oxygen stage, okay
ఈ ప్రాసెస్ నుంచి వచ్చే అవుట్పుట్ని బయోచార్ అంటారు. ఈ బయోచార్ వల్ల ఏమవుతుంది అంటే అట్మాస్ఫియర్లోకి వెళ్ళబోయే కార్బన్ డైఆక్సైడ్ని మనం పట్టుకొని తీసుకొచ్చి ఒక సాలిడ్ ఫార్మాట్ చేస్తున్నాం.
okay,
ఆ సాలిడ్ ఫార్మాట్ని మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ ఎరువు వేస్తున్నాం. కానీ ఇది ఎరువు అంటే ప్రతి పంటకు కావాల్సిన కథ కాదు, అంటే ఇది ఒకసారి వేస్తే కొన్ని ఏళ్ళు ఉండిపోతుంది దానిలో.
అవును, ఓకే ఓకే
సో ఇది ఫెర్టిలైజర్ లాగా crop wise crop wise season wise season wise వేసుకోవాల్సిన సినారియో కాదు.
ఓకే,
కానీ ఎకరానికి రెండు టన్నుల వరకు ఇవ్వాలి ఇవ్వాలి రెండు టన్నుల వరకు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఓకే
సో మేమేం చేస్తున్నాం ఇప్పుడు ఎకరానికి ఒక పత్తి నుంచి వచ్చే wastage seven hundred K Gs to nine hundred K Gs వస్తుంది.
Wastage
సెవెన్ హండ్రెడ్ కేజీస్ యావరేజ్గా నల్ల రేగుడు నల్ల భూముల్లో ఒక ఎకరానికి.
ఒక ఒక ఎకరానికి. ఓకే,
అదే ఎర్ర భూముల్లో నాలుగు వందల నుంచి ఐదు వందలు వస్తుంది.
తక్కువ వస్తుంది.
మాకు మొత్తం ప్రాసెస్ అయితే మాకు వచ్చేది twenty percent twenty percent biochar వచ్చిన ట్వంటీ పర్సెంట్ మళ్ళీ మేము రైతుకు అందిస్తున్నాం,
Twenty percent. Okay ఓకే. సో మనం కింటా వేస్టేజ్ని వాడితే ఒక ట్వంటీ కేజీ మనకు బయోచార్ వస్తుంది.
బయోచార్ వస్తుంది. ఆ బయోచార్ ఎంత హై క్వాలిటీ అంటే it has the highest form of ఇది హైయెస్ట్ వాల్యూ ఆఫ్ పోరోసిటీ.
okay,
అంటే మనకు వాటర్ రిటెన్షన్ దానిలో ఉంటుంది.
అవును,
మన వర్షాలు పడినా అది లోపల అబ్జర్వ్ చేసుకొని స్పాంజ్లో అబ్జర్వ్ చేసుకొని పట్టుకోగలిగే శక్తి ఉంటుంది బయోచార్ ఉంటుంది.
రిటెన్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది.
ఇంకోటి దీని నుంచి ఇది వాడంగా వాడంగా దీన్ని ఆర్గానిక్గా కూడా టర్న్ కావచ్చు, అంటే మనకు వేరే ఫెర్టిలైజర్స్ అవసరం లేకుండా.
ఓకే,
కానీ ఓవర్ నైట్ ఆపేసామని చెప్పాము మేము.
అవును,
ఇప్పుడు ఒక వంద కేజీల మనం ఒక కెమికల్ ఫెర్టిలైజర్ వాడుతున్నాము అంటే బయోచార్ వేసిన తర్వాత కమింగ్ ఇయర్ మీరు ఎయిటీ వాడచ్చు, ఆ coming year seventy, sixty, fifty, అంటే ఆల్మోస్ట్ మీరు ఫెర్టిలైజర్ మీద పెట్టే డబ్బులు కూడా తగ్గిపోతుంది.
okay, తగ్గిపోతాయి. అవును
ఈ బయోచార్ బయట కొంటే మీరు ఒకవేళ అమెజాన్లో చూసుకుంటే fifty rupees per K G, seventy rupees ఉంది, త్రీ హండ్రెడ్ ఉంది.
అవును,
అది value added things. Right now మేము బల్క్లో అమ్మినా కూడా మాకు మినిమం ట్వంటీ రూపీస్ ఉంటుంది.
ట్వంటీ రూపీస్ కేజీ.
కానీ మేము పత్తి కట్టే తీసుకొని ఇక్కడ రైతులకైతే ఈ ఇయర్ అయితే ఈ మోడల్లో రన్ అవుతున్నాం.
ఓకే, అంటే ఎట్లా ఎకర్కి ఎంత ఇస్తున్నారు మనకు?
అంటే రైతులు కూడా ఎకర్కి వంద కేజీల నుంచి నూట ఇరవై కేజీల వరకు రైతుకి మేము ఇస్తున్నాం,
ఓకే, సో మనం రైతు దగ్గర తీసుకున్న పత్తి కట్టెకు బదులుగా మళ్ళీ రిటర్న్లో biochar.
రిటర్న్ ఇస్తున్నాం.
Okay
ఇంకోటి ఆ పత్తి కట్టే వాళ్ళు ఎప్పుడు చేసే పని, పత్తి కట్టే తీసి కుప్ప చేసి దాన్ని బర్న్ చేసే ప్రాసెస్లో జస్ట్ బర్న్ ఒకటి చేయకండి, ఆ బర్న్ చేసే బదులు మాకు ఇచ్చేసేయండి అని మేము మేము పోయి మా వెహికల్స్ పంపించి set చేసి కలెక్షన్ చేసుకొని వీడికి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ప్రాసెస్ చేసేసి ఇదంతా చేస్తున్నాం.
ఓకే okay okay
చేసి మళ్ళీ బయోచార్ వచ్చిన తర్వాత మేము పోయి డెలివరీ చేస్తున్నాం.
okay. సో ఇప్పుడు మీకు ఈ ఆపరేషనల్ ఏరియాలో ఎన్ని ఎన్ని ఎకరాలు తీసుకున్నారు అట్లా రైతులతో మాట్లాడి తీసుకున్నారు?
ఇంకా తీసుకుంటున్నాం. కానీ మాకు కావాల్సింది అట్లీస్ట్ ఆరు వేల నుంచి ఏడు వేల ఎకరాలు ఉండాలి.
ఏడు వేల ఎకరాలు అయితే ఖచ్చితంగా ఉండాలి.
ఆరు వేల ఎకరాలు
సో ఆరు వేల ఎకరాలు ఒక ప్లాంట్ రన్ కావడానికి.
రన్ కావడానికి ఆరు వేల ఎకరాలు కావాలి.
ఓకే
అంటే ఓల్డ్ నల్గొండ డిస్ట్రిక్ట్ ప్రకారంగా వన్ పర్సెంటే మేము హ్యాండిల్ చేస్తున్నాం స్టిల్, అంతే.
ఓకే, అంతే,
కానీ చేయాల్సింది చాలా ఉంది,
చాలా ఉంటుంది. కానీ ఇలాంటి ప్లాంట్లు చాలా పెట్టాలంటే ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది.
ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా ఎక్కువ, అంటే ప్రాసెస్ ఎవ్రీథింగ్ కాస్ట్ ఇంటెన్సివ్ ఉంటుంది.
ఓకే, అవును అవును, టోటల్ మెకనైజ్డ్ కాబట్టి.
బట్ మొత్తం మెకనైజ్డ్ కాబట్టి మళ్ళీ దాని క్వాలిటీ వేరియంట్స్ ఉంటాయి, మాకు ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటాయి, అవన్నీ చేసి మేము సప్లై చేస్తాం, రిలీజ్ చేస్తాం మార్కెట్.
ఓకే, రిలీజ్ చేస్తారు మార్కెట్. సో తపోవనం అన్న పేరు పెట్టడం వెనక ఏమన్నా ఉందా బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏమన్నా?
బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంది. అంటే ముందు మేము company name, full name Tapovanam organic farming systems private limited.
Okay
దానిలో టూ వింగ్స్, ఒకటి ఆర్గానిక్ ట్యాప్ అనే ఒకటి, ఇంకోటి తపోవనం బయోచార్ అంటే.
ఓకే ఓకే,
ఆర్గానిక్ ట్యాప్ ఏంటి అంటే organic farming or natural farming, మందులు లేని యూస్ చేయని సా సాగు అది చేస్తున్న ఫార్మర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకు ప్రొఫైల్ ఇస్తాం.
సాగు ప్రొడక్ట్స్. ఓకే
వాళ్ళు ఏం గ్రో చేస్తారో దానిలో పెట్టుకోవచ్చు.
ఓకే,
అది పెట్టుకున్న దానికి బయట ఉన్న కస్టమర్ డైరెక్ట్ ఆర్డర్ చేస్తారు. ఆ టమాటా కావచ్చు, బెండకాయ కావచ్చు, లేదంటే రైస్ కావచ్చు, ఏమైనా ఆర్డర్ చేస్తే మేము ఇక్కడ కొని అమ్మడం చేయం.
ఓ కాదు.
ఆర్డర్ చేసినప్పుడు ఫార్మర్ కూడా వెళ్తారు, ఆయన ప్యాక్ చేసి పెడతారు, మేము డెలివర్ చేస్తాం.
ఓకే ఓకే ఓకే, మీడియేటర్ మీరు.
సంథింగ్ లైక్ స్విగ్గీలో రెస్టారెంట్స్ ఎలా చేస్తారో మేము ఒక రకమైన ఫెసిలిటేటర్స్ అనొచ్చు.
ఓకే,
కానీ మేము ఇక్కడ ఫార్మర్కి కొని అమ్మం, ఫార్మర్కి మనీ కూడా ఇన్స్టెంట్గా వెళ్ళిపోయేటట్టు మేము ప్లాన్ చేసాం.
చేస్తాం.
కానీ ఈ ప్రాసెస్లో స్కేల్ చేయాలి అంటే Something should be there.
Okay ఓకే ఓకే సో మీకు ఆల్రెడీ మీ చేతిలో ఆర్గానిక్ ఫార్మర్స్ ఉంటారు.
ఆ సంథింగ్ అనేది బయోచార్
సో వాళ్ళని వాళ్ళకు కూడా మీరు దీన్ని సప్లై చేసే ఛాన్స్ ఉంటుంది.
ఛాన్స్ ఉంటుంది. కానీ ఆర్గానిక్ ఫార్మర్స్ అంతా ఆ వింగ్ అంతా ఉన్నది బెంగళూరు, మా head office is Bengaluru.
బెంగళూరు. ఓకే Okay
కానీ ఎక్కువ ప్రాబ్లం అంటే పత్తి కట్టే అనే ప్రాబ్లం నేను చెప్పేది ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ నల్గొండలో ఉంది కాబట్టి ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను రీజన్.
తెలంగాణలో ఉంది, పర్టికులర్ నల్గొండలో ఉంది చూస్ చేసి. ఓకే
కర్ణాటకలో రాయచూరు ఉంది, బట్ still నేను ప్రాపర్ Telugu, but నేను కంపెనీ అంతా ఉన్నది బెంగళూరు.
okay Plant okay
బట్ so నల్గొండలో ఈ ప్రా ఈ ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి అంటే అది పత్తి కట్టతో చేయాలి.
okay
మనం వరి వరి పొట్టుతో చేయొచ్చు, ప్యాడీ హస్క్ paddy husk అంటున్నా, ప్యాడీ మనకు ఆఫ్టర్ హార్వెస్ట్ అంతా చేయొచ్చు.
ఓకే okay అవును, పౌడర్ తోటి అవును, అన్నిటితో చేయొచ్చు.
బట్ అన్నిటితో బయోచార్ చేయొచ్చు. డిఫరెంట్ టెంపరేచర్స్, డిఫరెంట్ రీసెర్చ్ మాకుంది.
ఓకే, సో పర్టికులర్గా మీరు ఈ ప్లాంట్లో చేస్తుంది మాత్రం పత్తి పత్తి కట్టేటోటి.
పత్తి కట్టే మిగతా కూడా ఇయర్ ఇంకో నాలుగైదు వెరైటీలు మేము టెస్ట్ చేస్తాం.
ఓకే
మేము అంతా ఇంతవరకు చేసింది బేసిక్ రీసెర్చ్, కొన్ని ల్యాబ్లలో చేసిన రీసెర్చ్, మా టీం అదంతా చేసింది ఉంది.
ఓకే
బట్ టార్గెట్ ఏంటి అంటే ఎక్కడ ప్రాబ్లం ఎక్కువ ఉందో దానికి సొల్యూషన్ ఇవ్వడానికి మేము ఉన్నాం.
ఓకే
ఆ సొల్యూషన్ ఎలా ఉండాలంటే అగైన్ ఫార్మర్స్కి హెల్ప్ కావాలి
సో ఓకే కట్టంగూరు ఎఫ్పిఓ తోటే మీరు లింక్ పెట్టుకోవడానికి ఏమన్నా రీజన్ ఉందా? అంటే ఇదే ప్రాంతానికి రావడానికి అంటే వాళ్ళు మీకేమి సపోర్ట్ చేస్తున్నారు?
ఇక్కడ. సో ఈ ప్రాంతం అనుకున్నప్పుడు మామూలుగా మా నాన్నగారు కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉండేవారు, ఇక్కడనే నల్గొండలో వర్క్ చేశారు.
Okay okay
so ఇక్కడ ఉన్న ఎఫ్పిఓలలో ఏది active ఉంది, ప్రొయాక్టివ్గా ఉంది అని ఆలో ఆలోచిస్తే నరసింహారెడ్డి గారి పేరు చెప్పి కట్టంగూరు ఎఫ్పిఓ ఉంది అన్నప్పుడు మాట్లాడినప్పుడు నరసింహారెడ్డి గారు చాలా ఇన్వైట్ చేసి మీరు ఇక్కడికే రండి, అక్కడ టెండర్ కోకోనట్ మళ్ళీ చేతులు కావాలంటే ఇక్కడికి రండి అది ఇదని ప్రోత్సహించి తీసుకొచ్చారు.
best performer. Okay
సో ఎలాగో మాకు అదే ఆలోచన ఉంది, ఇక్కడ ఆ సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళు ఏంటంటే మాకు ఇప్పుడు ఈ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ కాటన్ స్టాక్స్ ఉంది, వాళ్ళు రెండు విషయాలు మాకు సహకరిస్తున్నారు.
okay ఓకే so పత్తి కట్టే అవును.
ప్రొక్యూర్మెంట్ ఆఫ్ థింగ్ ఒకటి, ఈ ల్యాండ్ లొకేషన్ వాళ్ళ దగ్గరే లీజ్ తీసుకున్న థింగ్, వాళ్ళ దగ్గర ఎఫ్పిఓ దగ్గర లీజ్ తీసుకున్న థింగ్, అండ్ పత్తి కట్టెని ప్రొక్యూర్మెంట్ కోసం రైతులతో మాట్లాడడం,
ఓకే ఓకే ఎఫ్పిఓ దగ్గర. ఓకే, వాళ్ళని మొబిలైజ్ చేశారు.
మొబిలైజ్ చేస్తే చేస్తున్నాం.
ఓకే, సో ఒక్కసారి ప్లాంట్ గురించి మాట్లాడదాం, అంటే just process.
అంటే ప్లాంట్ గురించి. okay, Process machine ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా.
Okay
ఇది హాపర్, దీంట్లో మనం పత్తి కట్టేస్తాం. ఆ పత్తి కట్టే పైనుంచి వస్తుంది, పై ఎందుకంటే పత్తి కట్టే పక్క బిల్డింగ్లో store చేస్తాం.
okay store.
అక్కడ నుంచి ఓ ప్రాసెస్లో వచ్చి దానిలో పడి దాని నుంచి వచ్చి దీనిలో పడుతుంది.
Okay
ఈ నుంచి ఆ వెనకాల ఉన్న కోర్ రియాక్టర్ ఉంది కదా, అది కోర్ రియాక్టర్, అది రియాక్టర్ కోర్ రియాక్టర్ దానిలోకి వెళ్తుంది. స్మాల్ అమౌంట్ వెళ్తుంది, గంటకు ఐదు వందల కేజీలు వెళ్ళినట్టు వెళ్తుంది వన్ అవర్కి.
okay one అవర్కు. Okay
so ఆ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఇవన్నీ బర్నర్స్, అంటే ఫస్ట్ ఇవన్నీ ఇగ్నైట్ చేయడానికి.
okay
మాది twenty four by six run అవుతుంది, అంటే వారానికి ఆరు రోజులు రన్ అవుతుంది కంటిన్యూస్గా.
ఓకే okay
దానికి ఫస్ట్ ఆరు రోజుల ముందు ఒక రెండు గంటలు మాత్రమే ఈ బర్నర్స్ ఇగ్నైట్ చేస్తాం. ఆ తర్వాత బిఫోర్ అంటే సోమవారం పొద్దున ఇవి ఇగ్నైట్ చేసినట్టు చేస్తాం.
okay before. Okay okay
అవన్నీ ప్రాసెస్ అయ్యి ఇక్కడ బయోచార్ కలెక్ట్ అవుతుంది, ఇక్కడ కలెక్ట్ అవుతుంది.
ఇది కలెక్ట్ అవుతుంది. ఓకే,
మళ్ళీ అక్కడ ఉన్నది ఎక్స్ట్రా ఉన్న గ్యాసెస్ అక్కడ నుంచి అక్కడ వెళ్తాయి.
ఓకే ఓకే
ఇది కండెన్సర్స్, మనకు కొంచెం బయో ఆయిల్ కూడా వస్తుంది. ఆ నుంచి మళ్ళీ గ్యాస్ ఎక్స్ట్రా ఉన్నది వచ్చేసి సిన్ గ్యాస్ ఎక్కువ వాడుకుంటాం మనం.
ఓకే
ఈ సిన్ గ్యాస్ ఏమవుతుందంటే ఇక్కడ కలెక్ట్ అయిన సిన్ గ్యాస్ మళ్ళీ బ్యాక్ రెండింటికి యూజ్ చేసుకుంటాం. బ్యాక్ వచ్చి మళ్ళీ కంటిన్యూస్ కంబషన్ వారం అంతరంగానికి ఇది జనరేట్ చేసిన గ్యాస్ని మళ్ళీ అది హీట్ కావడానికి ఇదే గ్యాస్ని వాడుకుంటాం, ఇది రిలీజ్ చేయకుండా.
okay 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 ఇదే వాడతారు. ఓకే,
ఇదే గ్యాస్ ఎక్స్ట్రాగా మళ్ళీ ఆ జనరేటర్ సెట్స్కి ఇస్తాం.
జనరేటర్. ఓకే, సో మీరు ఎక్స్టర్నల్ పవర్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు, కొంత మ్యాక్సిమం
సో పవర్ కూడా జనరేట్ చేస్తుంది, ఉండదు. ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రా కొంచెం అవసరం ఉన్న పవర్ని మేము సోలార్ ద్వారా యూటిలైజ్ చేసుకుంటున్నాం.
తీసుకుంటారు. Okay,
కానీ ఇక్కడ లోక దీనిలో ఉన్న మోటార్స్ రన్ కావడానికి మాత్రం ఈ రెండు జనరేటర్ సెట్స్ వాడుకుంటున్నాం.
so almost green energy మొత్తానికి మొత్తంగా
Green energy మొత్తానికి మొత్తానికి గ్రీన్ ఎనర్జీ. సో ఈ ప్రాసెస్లో బయోచార్ ఇక్కడ కలెక్ట్ చేస్తున్నాం, వచ్చిన బయోచార్ని ఫార్మర్స్కి ఇచ్చేస్తున్నాం.
ఇచ్చేస్తారు. సో అంటే ఒక మనం వన్ క్వింటాల్ పత్తి వేస్టేజ్ చేసినప్పుడు మనకు వస్తుంది కేవలం ఒక twenty kgs అన్న twenty kgs వస్తుంది.
Twenty kgs twenty kgs వస్తుంది.
సో ఈ ప్రాసెస్ ఎంత టైం తీసుకుంటుంది మనకు నిజంగానే ఒక క్వింటాల్ బర్న్ అయ్యి మనకు బయోచార్ రావడానికి?
ఏదైనా ఒకసారి లోపలికి పోయిన తర్వాత బయటికి రావడానికి ఒక అర్ధ గంట మినిమం పడుతుంది, minimum minimum అర్ధ గంట పడుతుంది
Minimum half an hour minimum half an hour. So అంటే దీనికి మనకు బై ప్రొడక్ట్స్ చెప్పారు, మనం డీటెయిల్గా చెప్పలేదు.
యావరేజ్. బై ప్రోడక్ట్స్ అంటే బయో ఆయిల్ లాంటిది వస్తుంది, అండ్ బయో ఆయిల్ వస్తుంది, సిన్ గ్యాస్ వస్తుంది.
బయో ఆయిల్ వస్తుంది. ఓకే
బయో బయో ఆయిల్ అంటే కండెన్సేషన్ ప్రాసెస్ చేసి వస్తుంది, లేదంటే మొత్తం సిన్ గ్యాస్గానే వాడుకోవచ్చు మనం.
ఓకే
ఎందుకంటే పవర్ జనరేషన్ దానికి దీనికి యూజ్ చేసుకోవాలి అంటే దీన్ని మళ్ళీ ఎక్స్ట్రా మనం ఎక్స్ట్రా ఎనర్జీ ఇవ్వకుండా వచ్చిన గ్యాస్నే దానికి యూటిలైజ్ చేసుకుంటే సెల్ఫ్ సస్టైన్, ఆ లూప్ క్లోజ్ చేసినట్టు అవుతుంది.
ఓకే ఓకే దానికి యూజ్ చేస్తారు. ఓకే Okay okay
and power generation కూడా అదే గ్యాస్ వెళ్తుంది,
అదే గ్యాస్ వెళ్తుంది. సో ఇక్కడ తయారైంది ఇక్కడనే వాడేస్తున్నారు మీరు.
వాడేసుకుంటున్నాం.
సో
దీని నుంచి బయటికి అయినా పోయేది అంటే వేడి బయటికి వెళ్తుంది కానీ ఎమిషన్ ఏది బయటికి వెళ్ళదు.
బై అంతే, ఎమిషన్ ఉండదు.
వచ్చిన ఈ దీని నుంచి వచ్చే గ్యాసెస్, ఆ గ్యాసెస్ మళ్ళీ బర్నింగ్కి యూజ్ చేస్తున్నాం.
అవును, యూజ్ చేస్తారు. ఓకే, సో అంటే ఇప్పుడు ప్రొడక్షన్ స్టార్ట్ అయిందా ఇప్పుడు మన ప్లాంట్లో?
సో ఎమిషన్ కాకుండా ఇట్లా మొత్తం ఫుల్గా కాలేదు ప్రొడక్షన్, ఎందుకు అంటే స్టోరేజ్ కంప్లీట్ అయితేనే అక్కడ నుంచి మనకి ఫీడ్ స్టాక్ రావాలి.
డే ఫుల్ కాలేదు ఇంకా. అవును
ఇప్పుడు ట్రయల్ రన్స్ కోసం పైన ఎక్కి పైన ఎక్కి అది చేస్తున్నాం డైరెక్ట్ ఈ హాపర్లో, కానీ మొత్తం పైనుంచి వచ్చి ఎంత ఫీడ్ పోయింది లోపలికి, ఎంత అవుట్పుట్ వచ్చి, ఇక్కడ కూడా ఎక్స్ట్రా హాపర్ వస్తుంది చిన్నది, ఎంత ఉందని మొత్తం మొత్తం మనకు ఎండ్ టు ఎండ్ రావాల్సిందే, వస్తేనే మనకు కౌంట్ ఉంటుంది.
అవును అవును. ఓకే ఓకే, కౌంట్ చేస్తారు, ఎండ్ టు ఎండ్ రావాలి.
అంటే it's an environmental project. ఎన్ని ఈ ప్రాజెక్ట్ కంటిన్యూస్ వన్ ఇయర్ చేస్తే ఎక్కడ ఆపకుండా పద్దెనిమిది లక్షల కేజీల సిఓ టూ అట్మాస్ఫియర్లోకి వెళ్ళి తీసేసినట్టు మనం పద్దెనిమిది లక్షలు
ఓకే, ఓ సో ఆ మేర మనం నేచర్కు హెల్ప్ చేసినట్టు.
హెల్ప్ చేసినట్టు.
సో ఈ ప్రాంత రైతులకు అంటే మీ మీ తరపున ఏమన్నా, మీ తపోవనం తరపున ఏమన్నా అప్పీల్ చేస్తారా?
ఓకే, ఈ ప్రాంత రైతులకు నేను చెప్పదలుచుకున్నది ఒకటి అంటే మీ పత్తి కట్టి హార్వెస్ట్ తర్వాత మీరు కుప్ప చేస్తారు. కుప్ప చేసి మీరు బంద్ చేసే ముందు జస్ట్ ఆగు ఆగితే కొన్ని రోజుల వరకు ఆగితే మేమే వచ్చి కలెక్ట్ చేసుకొని తీసుకెళ్తాం. దీనివల్ల two things, first air pollution జరగకుండా ఉంటుంది. రెండవది మేము తీసుకెళ్ళ మేము మీ దగ్గర తీసుకెళ్తే ప్రతి వంద కేజీలకు ఇరవై కేజీలు మాత్రం మీకు మళ్ళీ బయోచార్ తీసుకొచ్చి ఇస్తాం.
ఓకే, అవును అవును.
మాకు వచ్చేదే ఇరవై ఇరవై కేజీలు, ఒక కేజీ అటో ఇటో, కానీ మీకు తీసుకొచ్చి ఇస్తాం. సో ఎవరి దగ్గర అయితే కలెక్ట్ చేసుకుంటామో వాళ్ళ దగ్గరికి మళ్ళీ మేమే వచ్చి తీసుకొని ఇచ్చే బాధ్యత మాది. సో మీ మిమ్మల్ని మీరు బెనిఫిట్ చేసుకోండి, ఎన్విరాన్మెంట్ని బెనిఫిట్ చేయండి, సాయిల్ కూడా ఫెర్టిలిటీ పెంచండి.
ఓకే,
ఇది ఒకటి చెప్పాలి.
Okay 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 Chaitanya, thank you.
Thank you.